Hi viewers, welcome our channel MR Exclusives అండి. ఈ వీడియోలో మీరు చూస్తున్నారు నక్షి స్టోన్స్. నక్షిలో pink and green stone multi colour వచ్చిన స్టోన్స్, 3 స్టోన్స్ అండ్ కలసం మోడల్ నక్షి అండ్ రాజవర్ధిని రియల్ స్టోన్ బీడ్స్, మంచి షైనింగ్ ఉన్న న్యాచురల్ షైనింగ్ అండి. ఇది న్యాచురల్ షైనింగ్ ఉన్న అండ్ కటింగ్స్ ఉన్న 5 mm size natural stone beads, sun stone beads అంటారు, రాజవర్ధిని స్టోన్స్ అంటారు, శాండ్ స్టోన్స్ అని కూడా అంటారు. వీటితోటి కస్టమైజేషన్ చేసిన నక్షి వాల్ తోటి చేసాము. ఇక్కడ ఓవెల్ షేప్ వచ్చింది, ఇక్కడ నుంచి ఓవెల్ షేప్ వచ్చింది, అలాగే కింద కలసం మోడల్ వచ్చింది. ఇటు సైడ్ కూడా అంతే ఉంటుంది. ఓకే, ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోండి, త్వర త్వరగా బుక్ చేసేసుకోండి. లిమిటెడ్ స్టాక్స్ అయితే ఉన్నాయి. ఓకేనా మ్యామ్. ఇది వచ్చేసి మీకు బ్యాక్ చైన్ చాలా వస్తుందండి, బ్యాక్ చైన్ హుక్ వస్తుంది. బ్యాక్ చైన్తో కలుపుకొని 18 ఇంచెస్ ఉంది. హెల్దీ నెక్ వారికైనా కానీ ఈజీగా పెట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది. డౌట్ లేకుండా మీకు లెంగ్త్ అనేది చక్కగా సరిపోతుంది. ఇది ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. దీని ప్రైజు స్క్రీన్ మీద ఉంది, అలాగే నేను ఇప్పుడు చూపిస్తానండి ప్రైస్ కూడా. ప్రైస్ చూడండి, 780 రూపీస్ free shipping అండి. షిప్పింగ్ ఛార్జెస్ కూడా లేవు. ఆల్ ఓవర్ ఇండియా ఏ మూల నుంచి తీసుకున్నా సరే 780 రూపీస్ free shipping అనమాట. ఎవరికన్నా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. ఇది అసలు యాక్చువల్లీ మనం విత్ షిప్పింగ్ తోటి, అంటే వితౌట్ షిప్పింగ్ తోటి ఇయ్యలేమండి. కానీ మనకి అఫోర్డబుల్ ప్రైజెస్ అండ్ కంఫర్టబుల్ ప్రైజెస్లో ఇవ్వాలని డిసైడ్ అయ్యి 780 రూపీస్ free shipping ఇస్తున్నాం. ఫ్రీ షిప్పింగ్ అయితే పాసిబుల్ కాదండి అసలు. మంచి రియల్ స్టోన్స్ అండ్ నక్షి బాల్స్ అండ్ కెంపు పచ్చలు స్టోన్స్ వచ్చినప్పుడు మనకి ప్రైస్ అనేది ఎప్పుడైనా రైజ్ అవుతుంది. ఓకేనా మ్యామ్. అలాగే బ్యాక్ చైన్ కూడా లాంగ్ వచ్చేసాము, స్మాల్ హుక్ కాదు. ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం అంటేనే మనకి అఫోర్డబుల్ ప్రైజెస్లో వచ్చేసినట్టు అనమాట. మీకు అందుబాటు ధరలో ఉన్నప్పుడే త్వరగా బుక్ చేసేసుకోండి. లిమిటెడ్ స్టాక్ అయితే ఉన్నాయండి. 5 పీసెస్ అయితే రెడీగా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే 780 రూపీస్ free shipping తోటి ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడి నుంచి బుక్ చేసుకున్నా తీసుకోవచ్చండి. ఓకేనా మ్యామ్. ఇండియన్ స్పీడ్ పోస్ట్ ద్వారా పంపిస్తాము. మన ఛానల్ ఎవరైనా క్రొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకొని చూసిన వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మీరు ఏ వీడియో చూస్తారో ఆ వీడియోకి ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి దయచేసి. చాలా చాలా thanks అండి మీరు వాచ్ చేసినందుకు కూడా వీడియో. ఓకేనా ma'am. Thank you very much. WhatsApp number వచ్చేసి స్క్రీన్ మీద ఉంటుంది, నో కన్ఫ్యూజన్, అండ్ డిస్క్రిప్షన్లో కింద టైటిల్లో కూడా ఉంటుంది. ఓకేనా మ్యామ్. ఇది వచ్చేసి రాజవర్ధిని స్టోన్ బీడ్స్ అనమాట. అండ్ ఇదేమో నక్షి స్టోన్స్, అలాగే నక్షి నార్మల్, ఇవి ఓవెల్ షేపు అండ్ కలసం షేపు కూడా ఉన్నాయి.
ఇక్కడ నుంచి ఓవెల్ షేప్ ఉన్నాయండి ఇక్కడ వరకు కూడా. ఇక్కడ నుంచి కలసం వచ్చినాయి. 2 టైప్స్ పెట్టారు, వెరైటీగా ఉందండి. ఓకే, ఇక్కడ దాకా ఓవెల్ వచ్చి ఇక్కడ నుంచి కలసం మోడల్ వచ్చినాయి. మొత్తం నక్షి స్టోన్స్ అండి, not gold balls, microplated gold balls కాదు, నక్షి మోడల్ బాల్స్ అనమాట. చాలా బాగుంటాయి. కార్వింగ్ కూడా చక్కగా చెక్కుతారనమాట, అచ్చం గోల్డ్ లాగే ఉంటుంది, గోల్డ్ లుక్ వస్తాయి. ఓకే మేడం, ఇవి కూడా అంతే, pink I mean emerald stone అనమాట, కెంపు అండ్ ఎమరాల్డ్ స్టోన్ తోటి 12 mm సైజ్ బీడ్స్ అండి ఇవి. ఇవి మటుకు 12 mm సైజు స్టోన్ బాల్స్ అనమాట, గోల్డ్ బాల్స్. అలాగే 3 ఉన్నాయి ఇవి. ఓకే, ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టుకోవచ్చు. మంచి సెట్ అనమాట. శారీ సెకండ్ స్టెప్ వరకు వచ్చేసి మంచి లుక్ అనేది వస్తుంది, మంచి లుక్ వచ్చే సైజ్ అనమాట. ఓకేనా మ్యామ్, ఎవరికైనా కావాలంటే త్వర త్వరగా బుక్ చేసేసుకోండి. Thank you, thank you for watching.